చట్టసభల్లో మా అన్న 42% రిజర్వేషన్ కల్పించుడు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్, ఇంకో కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేసింది, అయిపోయింది, అమలు చేసిండు. మళ్ళీ అడగొద్దు, మీరు చర్చకు రమ్మంటే రాడు మా అన్న. ఎందుకు వస్తాడా చర్చకు? దాని తర్వాత గోదావరి కృష్ణా జలాలతో రైతులకు లక్షల ఎకరాలకు సాగునీళ్ళు ఇచ్చిండు. కాళేశ్వరంకి వెళ్ళి, నాగార్జున సాగర్కి వెళ్ళి, శ్రీశైలంకి వెళ్ళి, ఎస్ఎల్బిసికి వెళ్ళి, తుమ్మిడి హేచ్కి వెళ్ళి, అన్నిటికెళ్ళి లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చి 1,50,00,000 టన్నుల వరి ధాన్యం పండించిండు. 1,50,00,000 టన్నుల వరి ధాన్యం పండించిండు ఆల్రెడీ మా అన్న. ఇవన్నీ చేసిండు. ఇక ఇంకా బ్రహ్మాండమైన ముచ్చట ఉన్నది. ఇగో రైతులకు ప్రజలకు కూడా నిరంతరాయంగా 24 గంటల కరెంటు వద్దంటే వస్తుంది, వద్దంటే కరెంటు వస్తుంది 24 గంటలు. సో ఈ రకంగా మా రేవంత్ అన్న ఒక 12 ప్రధానమైన హామీలు మా అన్న చెప్పినాయి. మా అన్న నోట్లకి వెళ్ళిన చిలక పలుకులు, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన హామీలు ఇక్కడ ముద్ర వేసుకున్నాను ఆయన. రేపటి నుంచి రోజు మీరు చూడాలి. ఇంకా నేను చూపాను, నాకు తలకాయ బుర్ర పని చేస్తలేదు. సో మీరు వెనక తిరిగినా కూడా అవుతుంది, ఈడ కూడా ఉన్నది. ఎటువైనా సరే మీకు ఇక వెనక తిరిగినా ముందు తిరిగినా మీరు అది మర్చిపోవద్దు.